ఎన్ఆర్సీ వల్ల. కాబట్టి దాన్ని ఆ ఇబ్బంది లేకుండా చేసేదానికే ప్రయత్నిస్తామని చెప్పి అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మూడోది నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ గురించి. దీని గురించి విపరీతంగా మాట్లాడుతూ ఉన్నారు. ఏదో అంతా అయిపోయింది, తీసేస్తారు, అది ఇది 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 మాట్లాడుతూ ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది పద్దెనిమిది దాకా టీడీపీ బీజేపీ ఎన్డీఏ ఉంది కదా, ఆ రోజు అదేమన్నా పోయిందా? పోయిందా? అది సుప్రీంకోర్టులో ఉంది. సుప్రీంకోర్టులో తీర్పు రావాలి. తీర్పు వచ్చినప్పుడు చట్టం అవుతుంది, పూర్తి స్థాయి చట్టం అవుతుంది. రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది దాకా మేము అడిగాం బాబు గారిని. మొన్న నేను సత్తెనపల్లి పెదకూరపాడు మీటింగ్లో కూడా మేము చెప్పించాం ఆయనతో నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ గురించి అంటే ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. సుప్రీంకోర్టులో ఉంది. సుప్రీంకోర్టులో పద్నాలుగు నుంచి పద్దెనిమిది దాకా ఏ విధంగా అయితే మనం అన్ని విధాలుగా దాని గురించి పోరాడామో అదే విధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మనం దాని గురించి ముస్లిం సోదరులకు ఉపయోగపడే విధంగానే మనం చేసేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి బహిరంగ బహిరంగంగా నిన్న మీటింగ్లో చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఎటువంటి అపోహలు ఇవన్నీ క్రియేట్ చేసినా కానీ వాళ్ళు ఒకటే అడగండి, పద్నాలుగు నుంచి పద్దెనిమిది దాకా కూడా ఉంది కదా, ఆ రోజు పోతే ఈ రోజు ఎందుకు పోతే అని అడగండి వాళ్ళు ఎవరైనా అడిగితే. నాలుగోది ఇమాములకి మౌజాములకి సంబంధించి వాళ్ళ శాలరీస్కి సంబంధించి చాలా మంది అడుగుతూ ఉన్నారు. దానికి ఈ రెండు సంవత్సరాల నుంచి రావట్లేదు కొద్దిగా అని దాని గురించి తెలుగుదేశం పార్టీ వైపు నుంచి క్లియర్గా చెప్పడం జరిగింది. ఇమాములకి మౌజాంకి నెల ప్రతి నెల కూడా శాలరీస్ ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటా ఉందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటాం. ఇంకొకటి దుల్హన్ పథకం గురించి. దుల్హన్ పథకానికి చాలా రిస్ట్రిక్షన్స్ పెట్టారు, దాంతో ఎక్కువ మందికి రావట్లేదు, చాలా ఇబ్బంది పడతా ఉన్నాం అని చెప్పి దాని గురించి కూడా తెలుగుదేశం పార్టీ క్లారిటీ ఇచ్చింది. దుల్హన్ పథకానికి ఏదైతే రిస్ట్రిక్షన్స్ పెట్టారో దానిలో చాలా మటుకు తగ్గించి యాభై వేల నుంచి లక్ష పెంచుతూ లక్ష రూపాయలు దుల్హన్ పథకం కింద అమ్మాయిలకి ఇచ్చే, ముస్లిం అమ్మాయిలు పెళ్లి చేసుకున్నప్పుడు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. ఇస్లామిక్ బ్యాంక్ గురించి కూడా అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే ముస్లిం సోదరులు చాలా మంది వ్యాపార చిరు చిరు వ్యాపారాలు చేస్తూ ఉంటారు, ఆటో నగర్లో కానీ లేకపోతే వ్యాపారాలు చాలా చేస్తూ ఉంటారు. వారు అడిగేది, మేము వ్యాపారం చేసేటప్పుడు ముఖ్యంగా మాకు కావాల్సింది ఏదైతే ఇన్వెస్ట్మెంట్, ముందు ఇనీషియల్ ఇన్వెస్ట్మెంట్ ఏదైతే కావాలో దానికి మేము బయట నుంచి డబ్బు తీసుకొచ్చినప్పుడు రెండు రూపాయల వడ్డీకి మూడు రూపాయల వడ్డీకి డబ్బు తీసుకొస్తా ఉన్నాం, చాలా ఇబ్బంది అవుతా ఉంది అని చెప్పి చాలా మంది ముస్లిం సోదరులు చెప్పడం జరిగింది. ఇస్లామిక్ బ్యాంక్ ఏర్పాటు చేసి
షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.